హలో అందరికీ, ఎలా ఉన్నారు? థంబ్నైల్ని అయితే చూసి వచ్చారు కదండి. ఈ వీడియోలో ఏంటంటే నైట్ లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా. సో మేము నిద్రపోయాము. ఆ టైంలో నిద్రలోకి వినిపిస్తుంది అనమాట గంట సౌండ్, అలానే శంఖం పూరించుకుంటా అని ఒక ఐదు ఆరు సౌండ్స్ వస్తున్నాయి. అలాగంటే ఫైవ్ మెంబర్స్ అలా ఉండొచ్చు నైట్ టైంలో అనమాట. ఆ టైంలో ఎవరు బాబోయ్ అని చెప్పి డోర్ తీసి చూస్తే ఇంతకీ వీళ్ళు అనమాట. వీళ్ళెవరూ కాదండి, వీళ్ళని జంగాళ్ళు అంటారనమాట. సో వీళ్ళ వృత్తే అది, అంటే తరతరాలుగా వస్తుంది కదండి కళ, ఇదో కళ అనమాట. సో ఇక్కడి నుంచి అతను ఏమైతే మాట్లాడారో వినిపిస్తుంది అనమాట.
పుల్లూరు వీరన్న, ముత్యాల వీరన్న, గుడిబండ ముడుతుంది.
చూడండి, అతను సాంగ్ అదే సాంగ్ అంటే అదే తను దీవిస్తున్నారనమాట మనకి.
పట్టిసీమ ఏరన్న, భద్రాద్రి రామన్న, దండాల సీతమ్మ, నవరాజు బుద్ధరాజు, పంచక పాండవులు, పాండవుల వద్దమ్మ, కొయ్యూరు వీరమ్మ, కాండ్రకోట నోకాలు, కొల్లేటి పెద్దిల్లు, విజయవాడ దుర్గమ్మ, షిరిడి సాయిరాము, హనుమాన్ జంక్షన్లో ఆంజనేయ లింగైన ముడుతుంది మాదేవి, సాయబాబు గుడిలో ముడుతుంది.
సో వింటున్నారు కదా, అలానే చాలా ఒక్క పావు గంట సేపు దీవించారనుకుంటా. ఏంటంటే వీళ్ళు నైట్ టైమే వస్తారండి. ఒక ఫైవ్ మెంబర్స్ అలా వచ్చారు. సో ఆ ఫైవ్ మెంబర్స్లో ఒక్క అతను మాత్రమే వచ్చారు. ఇంతకుముందు ఇయర్ అయితే కనుక ఫైవ్ మెంబర్స్ ఇలా వచ్చేసారనమాట అందరూ ఒకసారి. ఇక్కడ మేము ఫైవ్ మెంబర్స్ ఉంటాము, వాళ్ళ దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్కరు గ్యాదర్ అయ్యి అలా చెప్పారనమాట.
అందాల మాదేవి, కత్తెరపు వెంకన్న, చింతరపు వెంకన్న, కాణిపాకలోన గణపతి స్వామి, శ్రీశైలం మల్లన్న, మల్లికార్జున స్వామి, మహానందిలోన నందీశ్వర స్వామి, శబరిమల అయ్యప్ప గుడికాడ ముడుతుంది.
ఆ వీడియో కూడా తీద్దాం అనుకున్నాను, సో వాళ్ళు ఏమనుకుంటారా అని ఫస్ట్ టైం కదండి, అప్పటికి నేను చాలా భయపడతా ఇతనికి తెలుసో లేదో మేము తీ తీస్తున్నట్టు వీడియో, కానీ అలానే వీడియో రికార్డ్ చేశాను.
చినకంచి కామాక్షి, పెదకంచి కామాక్షి, మధురు మీనాక్షి గుడికాడ ముడుతుంది.
మధ్య మధ్యలో మా బాబు కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు చూడండి. ఇది ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే అర్థం కాదు. మా ఆంధ్రాలో గోదావరి సైడ్ ఇలాగా ఏదో ఒక యాక్టివిటీ జరుగుతూనే ఉంటుంది.
జోగులాంబ తల్లి గుడికాడ ముడుతుంది. అండాల మాదేవి, కొల్లేరు పెద్దిండ్లు, భీమవరం మావుళ్ళు, కొడపాడు వెంకన్న, చిట్టాల శివదేవి, పెనుకొండ కనకమ్మ, మాటేడు మారమ్మ, పెద్దింటమ్మ తల్లి, మట్టేటమ్మ తల్లి గుడికాడ ముడుతుంది.
సంక్రాంతి టైంలో అయితే సంక్రాంతి వెళ్ళిన తర్వాత, అంతర్వేది వెళ్ళిన తర్వాత ఏదో ఒక యాక్టివిటీ అలా అవుతూనే ఉంటుంది కదా. ఇదండి ఇవాళ వీడియో అయితే. సో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేయండి.
అండాల మాదేవి ఇబ్బందులు.
చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. So please like my channel and subscribe also, please guys, support me.